శివాలయం అనగానే శివలింగమే గుర్తొస్తుంది. ఎందుకంటే శివుడు విగ్రహ రూపంలో ఉన్న ఆలయాల సంఖ్య చాలా తక్కువ. ఇప్పుడు చెప్పుకోబోయే ఆలయంలో శివుడు విగ్రహ రూపంలో కొలువై ఉండడం ఒకటైతే ఇంకొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ వివరాలు ఏమిటో, ఆ ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లాలో యనమదుర్రు అనే గ్రామంలో ఉన్న శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయాన్ని తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించారు. ఈ పురాతన ఆలయంలో అత్యంత విలక్షణమైన శివలింగం ఉంటుంది. ఈ శివలింగం ప్రత్యేకత ఏమిటంటే యముడు కోరితే శివుడు ఇక్కడికి వచ్చాడట. ఆ వివరాలు ఏమిటో చూద్దాం. ఆయువు తీరిన వారిని తీసుకెళ్ళి తీసుకెళ్ళి యముడికి విసుగొచ్చిందట. ఓ దశలో ఈ పనిపై విరక్తి చెందిన యమధర్మరాజు తనకు మోక్షం ప్రసాదించమని శివుడిని వేడుకుంటాడు. ప్రత్యక్షమైన శివుడు ఓ రాక్షసుడి ద్వారా యముడు పేరు మీద ఏర్పడే క్షేత్రంలో శివాలయం వెలుస్తుందని, తద్వారా యముడు హరుడు లయకారులన్న భయం పోయి ఆరోగ్య ప్రదాతలన్న పేరు వస్తుందని వరమిస్తాడు. ఆ ప్రకారమే ఇక్కడ ఆలయం వెలిసిందని, ఈ ఆలయంలో స్వామిని దర్శించుకున్న వారికి దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని చెబుతారు. ఇక ఇక్కడ విశేషం ఏమిటంటే ఒకే పానమట్టంపై శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపిస్తారు. యనమదుర్రు గ్రామంలో ఉన్న శక్తీశ్వర ఆలయం విశిష్టత ఏంటంటే ఇక్కడ శివలింగం ఉండదు, శివుడి విగ్రహం ఉంటుంది. పైగా శీర్షాసనం వేసిన భంగిమలో శివుడి శివలింగంపై దర్శనమిస్తాడు. శివుడితో పాటు పార్వతీదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకే పానమట్టం మీద ఉండటం ఇక్కడ ప్రత్యేకత. 3 నెలల పసికంద అయిన బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒళ్ళో లాలిస్తున్నట్లు అమ్మవారు కనిపిస్తారు. శివుడు తలకిందులుగా ఉండటానికి కారణం ఏంటంటే యమధర్మరాజు తపస్సు చేస్తున్న సమయంలోనే శివుడు కూడా తలకిందులుగా తపస్సు చేస్తున్నాడట. ఆ సమయంలో ఉన్నపలంగా లోక కళ్యాణం కోసం ప్రత్యక్షం కావాలని యముడు వేడుకోవడంతో యముడి కోరికను మన్నించి శివుడు పార్వతి యథాస్థితిలో ప్రత్యక్షమయ్యారనే కథనం ప్రచారంలో ఉంది. 100 ఏళ్ల క్రితం ఈ దేవాలయం తవ్వకాల్లో బయటపడిందట. తవ్వకాల్లో శివుని విగ్రహం, 3 నెలల బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లాలిస్తున్న అమ్మవారి విగ్రహం బయటపడ్డాయి. ఇదండి ఈ క్షేత్రంలో ఉండే విశేషం. శివుడు విగ్రహ రూపంలోనూ అలాగే తల్లకిందులుగాను దర్శనమిస్తూ ఒకే పానమట్టంపై అమ్మవారు బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామితో సహా దర్శనమివ్వడం ఇక్కడ విశేషం. మీకు అవకాశం ఉన్నప్పుడు ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆశిస్తున్నాను. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.